పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి గెలుపు కోసం ఒక సన్నాహక సమావేశం పెద్ద ఎత్తున మరి ఏర్పాటు చేయడం జరిగింది. బూత్ స్థాయి నుండి సీనియర్ చిన్న కార్యకర్త నుండి సీనియర్ నాయకుల వరకు ఆ బూతులో ఇన్వాల్వ్ అయి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ ఫలాలు అందిన లబ్ధిదారులతో లేదా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలతో మరి ఈ రాష్ట్రంలో జరిగిన, ఈ దేశంలో జరిగిన విషయాలన్నీ చెప్పే ఒక గొప్ప కార్యక్రమం బూత్ లెవెల్ తీసుకుపోవాలి. రేపటి ఎన్నికల్లో మరి మోడీ గారి నాయకత్వంలో విజయం సాధించాలని సూచనలు, సలహాలు మరి కార్యకర్తకు చేయడం జరిగింది. మరి మా ప్రెస్ మిత్రుల ద్వారా నేను ఒకటే మనవి చేస్తున్నా, ఈరోజు యావత్ ప్రపంచమంతా భారతదేశం వైపు చూస్తున్నారు, మోడీ గారి నాయకత్వం వైపు చూస్తున్నారు. మోడీ గారి నాయకత్వంలో జరిగిన దేశ అభివృద్ధి కావచ్చు, ఎలాంటి అవినీతికి తావు లేకుండా ఈ 9.5 సంవత్సరాల్లో మరి భారతదేశ ప్రతిష్టను ప్రపంచ స్థాయిలో నిలిపిన పరిస్థితి ఆలోచన చేస్తున్నారు. అందుకే ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు, భారతదేశ ప్రజలు మోడీ గారి నాయకత్వంలో మరి ఎక్కువ సీట్లు 400 పైచిలుకు ఎంపీలు గెలిపించడానికి మరి సిద్ధంగా ఉన్నారు. మరి దాంట్లో భాగంగా మరి వరంగల్ పార్లమెంట్ పరిధిలో మరి 7 నియోజకవర్గాల పార్టీ శ్రేణులు మరి అందరూ కూడా ప్రజలతో మమేకమై మరి గెలుపు కోసం ప్రతి ఒక్కరు దీక్ష పూనడం ఈ సమావేశాన్ని సన్నద్ధం చేయడం కూడా జరిగింది. మరి గతంలో కేంద్రంలో మరి అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి సరి అయిన రిప్రజెంటేషన్ లేక మరి అనేక పథకాలు వచ్చేటి మరి వెనకబడి ఉన్నాయి. మరి అనేక పథకాలు ఇప్పటికీ తీసుకొచ్చినా అది గిరిజన యూనివర్సిటీ కావచ్చు, లేదా ఇతరత్ర కార్యక్రమాలు కావచ్చు, మరి కాజీపేట వ్యాగన్ ఫ్యాక్టరీ కావచ్చు, మరి అనేక కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చినా మరి ఇక్కడ నుండి సరి అయిన రిప్రజెంటేషన్ లేక మరి చాలా కార్యక్రమం ఇండస్ట్రీస్ వచ్చేటివి ఉన్నాయి. మరి రేపు మోడీ గారి నాయకత్వంలో వరంగల్ జిల్లాలో, వరంగల్ పార్లమెంటు పరిధిలో మరి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కావచ్చు, లేదా మామ్నూరు ఎయిర్పోర్ట్ పునర్నిర్మాణం కావచ్చు, లేదా ఆసియాలోనే అతిపెద్ద మార్కెట్ అయిన ఏనుమాముల మార్కెట్ను అనుసంధానం చేసుకొని అనేక లేబర్కు ఉపాధి కల్పించే కార్యక్రమాలు కావచ్చు, మరి ఎడ్యుకేషన్ హబ్గా కావచ్చు, లేదా ఇతరత్ర కార్యక్రమాల్లో మరి వరంగల్ను ముందుంచడానికి మా పెద్దల సహకారంతో ప్రణాళికలు కూడా తయారు చేసుకున్నాం. రేపటి ఎన్నికల మరి మా మేనిఫెస్టోలో కూడా ఈ వరంగల్ పార్లమెంట్లో ఏం చేయబోతున్నాం, మోడీ గారి నాయకత్వంలో ఏం చేస్తామనేది కూడా ప్రజలకు వివరించబోతున్నామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి ఏది ఏమైనా ఈరోజు యావత్ భారతదేశ ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మోడీ గారి నాయకత్వంలో ఒక సురక్షమైన, ఒక సుభద్రమైన, ఎలాంటి అలజడులు లేకుండా, ఎలాంటి అల్లర్లు లేకుండా జరుగుతున్న పాలన వైపు మొగ్గు చూపుతున్నారు. ఈరోజు అనేక సంవత్సరాల దళిత బిడ్డల కోరిక ఏదైతే ఉందో మరి వర్గీకరణ విషయంలో కూడా మోడీ గారి నాయకత్వంలో మరి మా జాతి బిడ్డలకు కూడా విముక్తి కలగబోతున్నది. కాబట్టి ఈరోజు మోడీ గారి నాయకత్వంలో ప్రజలు నన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నారు, కార్యకర్తలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ప్రజల ఆశీర్వాదంతో మరి మోడీ గారి నాయకత్వంలో వరంగల్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పైన ప్రత్యేకంగా ధన్యవాదాలు.
2 సీట్లు.